శాఖ సర్వ సభ్యులకి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు చెబుతున్నాం ఎందుకంటే ఈ మమ్మల్ని గెలిపించారని మేము అనుకుంటున్నాం కానీ తెలిసింది మీరు సమస్యలు ఎప్పుడైతే తీర్తాయో మమ్మల్ని నమ్మకంతో తీర్తాయో ఆ రోజే మేము గెలిచినట్టుగా ఫీల్ ఫీల్ అవుతాం దానికి అనుకూలంగా మీరు గెలిచారు తప్ప మేము గెలవదు సమస్యలు పూర్తిగా సమస్యలు పూర్తిగా సక్సెస్ అయినప్పుడే మేము గెలిచినట్టుగా భావిస్తాం అని చెప్పేసి భావిస్తూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సర్వసభ్యులకు కూడా గెలుపని చేస్తూ అదేవిధంగా ఈ రోజు మా పొలిచెట్టు కమ్మరవోళ్ళ మండలం పొలిచెడ్ గ్రామంలో రైతాంగం పెద్ద మొత్తాన ఈరోజు నన్ను సత్వరంగా నాతో పాటు నిమాశాఖ సెక్రటరీ ఎర్రప్పరా గారు మరియు ఈసీలు అందరిని కూడా ఇక్కడ ఘనంగా ఇక్కడికి రాములవారి గుడి దగ్గర ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ ఒక్కాడ కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ పేరు పేరున రైతాంగం మొత్తం కూడా సన్మానం చేసినందుకు మెయిన్గా మా ఊరు ఊరు పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా రైతాంగం విషయంలో కూడా ఎక్కడ కూడా రాజీ లేని పోరాటం చేస్తాం రైతాంగం విషయంలో కొన్ని కమీన్ కొట్లు కొన్ని చెప్పుడు మాట్లాడి కొంచెం రైతులు కూడా కొన్ని లేనిపోని కమీని కొట్టారు కొద్ది నమ్మకమైన కొట్టు కొట్లు పోవాల్సింది కూడా ఈ దిగుమ శాఖ తరఫున మా అందరి తరఫున మేము కూడా రైతాంగానికి కూడా ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం ఎందుకంటే చాలామంది రైతులు ఏదో మోసపోయి ఎక్కడెక్కడో కమీన్ కొట్ట దగ్గర పెట్టి కొంతమంది మూడు మొక్కల కమీషన్ దారులు కొంతమంది అందరూ ఏది పోకర్లు అసలు దగ్గర మోసపోకుండా రైతాంగానికి కూడా మీడియా మీడియా ద్వారా తెలియజేస్తూ ఈరోజు రైతాంగానికి ప్రత్యేకంగా ఒక మోడల్ మార్కెట్లో ప్రత్యేకంగా భవనం ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది కాబట్టి సౌకర్యాలు కూడా భోజనం కానీ రైతాంగానికి ప్రతి విషయంలో కూడా తక్కుపటీ విషయంలో కానీ ఏది మన ఏదే ప్రతి విషయంలో కూడా ఏది కూడా మన చైర్మన్ గారు కానీ సెక్రటరీ కానీ తుమ్మల కానీ పట్టుదలతో ఉన్నారు మంచి మోడల్ మార్కెట్ తీసుకొచ్చి మంచి గిట్టుబాటు ధర కూడా కల్పిస్తూ రైతాంగం ఎక్కడ మోసపోకుండా కూడా మేము మేము కానీ మా దిగుమ శాఖ బాడీ కానీ కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు చాంబర్ ఆఫ్ కామర్స్ వర్తక సంఘం వారి దిగుమతి శాఖ ఆర్టీ సెక్షన్ నందు జరిగినటువంటి ఎన్నికల్లో దిగుమతి శాఖ తరఫున విజయం సాధించినటువంటి వడ్డీ వెంకటేశ్వర్లు గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ వారి స్వగ్రావం అయినటువంటి పొలిశెట్టి వారి గుడెంలో రైతాంగా రైతాంగం తరఫున ఈ యొక్క ఘన సన్మానం చేసినందుకు ముందుగా రైతాంగానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క వారు మాపై నమ్మకం ఉంచి మా వ్యాపారస్తులతో పాటుగా మా రైతాంగం మమ్మల్ని ఇంత ఘన సత్కారం చేసినటువంటి రైతాంగానికి భవిష్యత్తులో మా వంతుగా ఖమ్మం మార్కెట్ యార్డ్లో వారు పండించినటువంటి పంటలకు వ్యవసాయ ఉత్పత్తులు గిట్టుబాటు ధర కల్పించి వారికి సకాలంలో డబ్బులు చెల్లించే విధంగా చర్యలు తీసుకొని రైతాంగాన్ని ముందుకు తీసుకుపోయే అదే విధంగా ఖమ్మం మార్కెట్ యార్డ్లో వాటికి వారికి సరైనటువంటి సౌకర్యాలు కల్పించి వారికి ప్రత్యేకమైనటువంటి రైతు విశ్రాంతి భవనాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా ఖమ్మం మార్కెట్ వారిని పాలక వర్గానితోని చర్యలు చేసుకొని వారికి రైతు విశ్రాంతి భవనం ఏర్పాటు చేయడానికి వంతుగా ప్రయత్నం చేస్తామని అదేవిధంగా రోజు ఖమ్మం మార్కెట్లో మేము ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఐదు వందల ముప్పై మంది కమిషన్ దారులం ఇంతటి వ్యాపారం చేయడానికి స సహాయ సహకారాలు అందిస్తున్న రైతాంగానికి ముందు మా దిగుమ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం వారి వారి కష్టానుసారమే ఖమ్మం మార్కెట్లో రోజు ముప్పై కోట్ల రూపాయల ఆదాయాన్ని వారు సమకూరుస్తున్నారు అది మా తా అది మా ద్వారా మార్కెట్కి రావడానికి గణనీయంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రైతాంగానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటి కార్యక్రమం చేపట్టినటువంటి వడ్డీ వెంకటేశ్వర్లు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు చామరాబ్ కామర్స్ దిగుమ శాఖ నుంచి మా వడ్డ వెంకటేశ్వర్లు గారు గెలిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ దిగుమతి శాఖ సెక్రటరీ గారు ఎర్రప్పారావు గారు ఈసీలుగా మేము అందరం గెలిచినాము అందరికి దిగుమ శాఖ సర్వే సభ్యులకు నమస్కారం తెలియజేస్తున్నాం ఈ రోజు పోలిసెట్టి గూడెంలో మాకు రైతాంగం తరఫున చాలా గర్వంగా మాకు చెప్పుకోదగ్గ రైతులు మాకు ఈ రోజు సన్మానం చేయడానికి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేము అందరం కూడా రైతుల పక్షాన ఉండి ఎప్పటికైనా మార్కెట్లో ఏదైనా రేటు విషయంలో కానీ ఏది అవతకలు జరగకుండా ఊళ్ళలో కొనుక్కొని బేరాలు చేసి మొన్న నిన్న మొన్న కూడా చూశారు మీరు రిమోట్ తో ఊళ్ళల్లో కాటాలు తేడాలు వస్తున్నాయి అట్లాంటివి లేకుండా అందరూ రైతులు మార్కెట్కు వచ్చి మంచి రేటు పొందాల్సింది అందరికి కోరుతూ మా ఈ మూడు సంవత్సరాలు మేము అందరికీ ఏ సమస్య వచ్చినా ముందుండి సమస్య పరిష్కరిస్తామని ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షులు మరియు మా దిగుమతి శాఖ గారు అప్పారావు గారు మా తోటి ఈసీలు గ్రామ ప్రజలందరికీ ఈరోజు ఈ సభా కార్యక్రమంలో మా అందరికీ సన్మానం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు మరియు ఈ రైతాంగం విషయంలో ఊళ్ళలో జరుగుతున్న వాస్తవానికి మార్కెట్కు వచ్చి అమ్ముకునే ప్రయత్నం చేయండి కాటాల విషయంలో జరుగుతున్న యథార్థంగా మూడు నాలుగు చోట్లల్లో నెలకు రెండు నెలలకు ఒకసారి జరుగుతూనే ఉన్నాయి ఆటోలు వచ్చి రిమోట్లు పెట్టుకొని ఎన్నో సమస్యల మీద పోరాడి రైతు పంట పండించి గిట్టుబాటు ధర కోసమని మార్కెట్కు రావాలి కానీ ఎక్కడో ఎవరో చెప్పిన మాట విని కాకుండా వారికి సరైన మద్దతు ధర ఇప్పించి మా కమిషన్ దారి సోదరులు కానీ మరియు తోటి వ్యాపారస్తులు కానీ అందరూ కూడా రైతాంగం మేలుకోరి పని పనిచేయాలని నా యొక్క విజ్ఞప్తి ఈ మార్కెట్ విషయంలో తుమ్మల గారు ఎంతో శ్రమతో అభివృద్ధి ప్రధానికి తీసుకొచ్చిన జనత తుమ్మల నాగేశ్వరరావు గారికి వ్యవసాయ శాఖ మినిస్టర్ గారు మరియు ఈ రోజున్న వ్యవస్థలో కింది స్థాయి నుంచి పై స్థాయికి వరకు ఎదిగిన రాష్ట్ర నాయకుడు ఆయన అందరి మేలు కోసం చేసే రాజకీయ నాయకుడు ఈ రోజు ఆయన జీవిత చరిత్రలో మచ్చలేని నాయకుడుగా ఖమ్మం మార్కెట్కు చరిత్రలో తెలంగాణ వ్యవస్థలోనే ఒక పేరుగాంచిన మార్కెట్ తీసుకురావాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు మా సహసర వ్యాపారులందరూ కూడా ఆయన అభివృద్ధి ప్రదాత మరియు రైతాంగానికి ఎనలేని సేవ చేయాలనే కోరికతోనే తుమ్మల గారు ఉన్నారు ఆయన విజ్ఞప్తి మేరకు మా కమిషన్ దారులు కూడా ఎంతో సహకరించి రైతాంగానికి మేలుకోరి అన్ని విధాల వాళ్ళ భవిష్యత్తుకు మరియు డోకా లేకుండా వారు చేసే వ్యవసాయ విధానాల్లో మార్పు కోరుతూ కూడా కొన్ని వ్యవస్థలను తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నాడు ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి మరియు వ్యవసాయంలో కానీ ఆర్థిక సమస్యల్లో లోటుపాట్లు ఉన్నాయి కానీ ఆ లోటుపాట్లను తీర్చే విధంగా కూడా తుమ్మల గారు ఎంతో కృషి చేస్తారని మా యొక్క మనవి